మిత్రమా, ఒక చిన్న మాట. ఏదైనా ప్రాబ్లం ఉంటే ఎక్కడ ప్రాబ్లం ఉందో అక్కడ మాట్లాడారనుకో, అప్పుడు ఆ యొక్క బంధంతో నీతో అవసరం ఉంది అని అర్థం. లేదు, ప్రాబ్లం ఎక్కడుందో అక్కడ మాట్లాడకుండా బయట నలుగురితో వాళ్ళకు నచ్చినట్టుగా ఓన్లీ వన్ సైడ్ మాత్రమే చెప్పుకుంటున్నారు అంటే అక్కడ వాళ్ళ దగ్గర సానుభూతి కోసం మాత్రమే చెప్పుకుంటున్నారు, నీ కోసం ఆలోచించట్లేదు అని గుర్తుపెట్టుకో. నువ్వు అవసరం అనుకుంటే నీతో ప్రాబ్లం ఉంటే నీతో మాట్లాడాలి, అప్పుడు ఆ ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుంది. కానీ ప్రాబ్లం ఒక దగ్గర ఉంటే ఇంకో దగ్గర మాట్లాడితే ప్రాబ్లంకి సొల్యూషన్ వస్తుందా? రాదు కదా. తలనొప్పి వస్తే తలనొప్పి ట్యాబ్లెట్ వేసుకోవాలి, కానీ పెయిన్ కిల్లర్ వేసుకుంటే పని చేస్తుందా? పని చేయదు. తలనొప్పికి వాడే మందు తలనొప్పికి వాడాలి, కాళ్ళ నొప్పులకు వాడే మందు కాళ్ళ నొప్పులకు వాడాలి, జ్వరానికి వాడే మందు జ్వరానికి వాడాలి. అంతేగాని అన్నింటికి ఒకటే మందు వేసుకుంటే సరిపోతుందా చెప్పండి? తలనొస్తుంది కదా అని డోలో వేసుకుంటే సరిపోతుందా? లేదు కదా. జ్వరం వస్తే డోలో వేసుకోవాలి. అందుకే ఎక్కడ అవసరమో అక్కడ మాత్రమే మాట్లాడాలి. నువ్వు నీ ప్రాబ్లాన్ని తీసుకెళ్ళి నీ ప్రాబ్లం ఏంటో నీ వైపు నుండి మాత్రమే నలుగురి దగ్గర మాట్లాడుతున్నావు, అవతలి వ్యక్తి యొక్క ప్రాబ్లం ఏంటో మాట్లాడలేదు అంటే నువ్వు నలుగురి దగ్గర సంపతి తీసుకుంటున్నావు. ఆ యొక్క సింపతి కోసం మాట్లాడుతున్నావు. ఆ సింపతి కోసం మాట్లాడిన నలుగురు రేపు నీకు కష్టం వస్తే నీతో ఉంటారా? లేదు. ఇప్పుడు నువ్వు ఎవరి గురించి అయితే నలుగురు దగ్గర మాట్లాడావో వాళ్ళు మాత్రమే నీ జీవితంలో నీ కడ వరకు ఉంటారు, గుర్తుపెట్టుకో. నలుగురిలో మాట్లాడి నువ్వు చులకనవుతున్నావు, నువ్వు ఎవరి కోసం చెప్తున్నావు వాళ్ళను కూడా తక్కువ చేసి మాట్లాడుతున్నావు. ఆ విషయాన్ని మార్చుకో. మార్చుకుంటేనే నీ బంధం నిలబడుతుంది, గుర్తుపెట్టుకో.
ఫ్రెండ్స్ హాయ్ అండి. ఈరోజైతే నేను పచ్చి టమాటా కాయలు ఉంటాయి కదా, వాటితో పచ్చడి చేస్తున్నా. చాలా టేస్ట్ బాగుంటుంది. దానికోసం మిరపకాయలు ఫస్ట్ వేగనిచ్చాను. మిరపకాయలు వేగిన తర్వాత పుదీనా వేసుకున్నాను. ఇప్పుడు దాంతోపాటు కొత్తిమీర కూడా వేసుకుందాము. కొత్తిమీర ఏంటంటే అట్లే వేస్తే మిక్సీలో వేసినప్పుడు బ్లేడ్స్కి ఇరుక్కుపోయినట్టు అవుతుంది. అందుకే రెండు ముక్కలుగా కట్ చేసి వేసేసుకుందాము. వేసేసి ఇవి కొంచెం మగ్గనిద్దాము. దీంట్లో పల్లీలు కానీ నువ్వులు కానీ ఏం అవసరం లేదు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం ఆయిల్ వేసుకొని మగ్గనివ్వాలి, కొంచెం కమ్మదనం కోసం అంతే. అవి మగ్గే లోపల ఈ యొక్క టమాటాలు కట్ చేసుకుందాము. ఇవి మన తోటలో వచ్చినటువంటి టమాటాలే అన్నమాట. వీటిని అయితే కట్ చేసుకుందాం అండి. ఇవి మనం వేయించుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా ఉంది కదా, అది తీసి పక్కన పెట్టేసుకొని మనం చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి టమాటాలు ఉన్నాయి కదా, టమాటా కాయలు అనమాట వేసి కొంచెం అంటే కొంచెం ఆయిల్ వేసాను. ఇక్కడ చూడండి, ఆయిల్ వేసేసి మగ్గనిద్దాము. యాక్చువల్గా ఈ యొక్క టమాటా కాయలు మన తోటలో వచ్చినటువంటివి. ఇవి కాయలైనా చాలా టేస్టీగా ఉంటాయి తెలుసా, చాలా బాగుంటుంది. యాక్చువల్గా మన తోటలో ఉన్నటువంటి టమాటా కాయలకి ఫ్రూట్ ఫ్లైస్ వచ్చేసి టమాటా కాయలన్నింటినీ పండు మక్కిన తర్వాత ఖరాబ్ చేస్తున్నాయి. అందుకని అబ్బాయి ఇంత మంచి ఆర్గానిక్గా పండిస్తున్నాం కదా, వాటిని ఎందుకు వేస్ట్ చేయడము, వాటితోనే మనం మంచిగా టమాటా పచ్చడి చేసుకోవచ్చు కదా. దోశలోకైనా అన్నంలోకైనా చపాతీలకైనా దేంట్లోకి తిన్నా బాగుంటుంది అనేసి ఇంకా నైటు మొక్కల దగ్గర నీళ్ళు పోసేసి కొంచెం మొక్కలు పనిచేసాక టమాటా కాయలు రెండు మూడింటిని చూసాను, బాధ అనిపించింది. అందుకని అప్పుడు ఏం చేశాను అంటే వాటిని పట్టుకొచ్చేసాను అనమాట. ఇంకా కట్ చేసుకొని ఈ యొక్క పచ్చిమిరపకాయలు, పుదీనా, తర్వాత టమాటాలు అన్నిటిని కట్ చేసుకొని తీసుకొచ్చేసాను. మంచిగా ఇలా మగ్గనిస్తాము. ఇప్పుడు మనము ప్రతిరోజు కూరగాయలు కట్ చేసుకుంటాం కదా, ఆ యొక్క వేస్టేజ్ అస్సలు పాడైద్ది. మనం డస్ట్బిన్లో కిందనే డస్ట్బిన్ ఉంటుంది, కానీ నేనైతే డస్ట్బిన్ ప్లాస్టిక్ వేస్టేజ్కి తప్ప నేనైతే ఈ యొక్క కిచెన్లో వచ్చినటువంటి వేస్టేజ్కి అస్సలు వాడను అనమాట. వీటిని ఇలా ఒక ప్లేట్లో వేసేసుకొని ఈ యొక్క కిచెన్ వేస్ట్కి నేను ఒక కవర్ పెట్టుకుంటాను. ఆ కవర్లో వేసేసుకొని పైకి వెళ్ళేటప్పుడు పైకి తీసుకెళ్ళేసి కిచెన్ కంపోస్ట్ బిన్లో వేసేసుకుంటాను. అవి వారం 10 రోజుల వరకు మంచిగా డికంపోజ్ అవ్వడం స్టార్ట్ అవుతుంది. మనము తీసుకున్నటువంటి వేస్టేజ్ వెజిటేబుల్స్లో వచ్చినటువంటి వేస్టేజ్ మళ్ళీ మొక్కలకి వేస్తే మొక్కలకు కావాల్సిన బలాన్ని ఇచ్చి మళ్ళీ మంచి ఆరోగ్యకరమైనటువంటి ఆహారాన్ని అయితే మొక్కలు ఇస్తాయి. మొక్కలు ఎప్పుడు కూడా మనం వాటికి ఎంత సేవ చేస్తే వాటికి రిటర్న్ గిఫ్ట్ అయితే ఇస్తాయి, గుర్తుపెట్టుకోండి. మనుషులు ఇవ్వరు, కానీ మొక్కలే తప్పకుండా ఇస్తాయి.
ఫ్రెండ్స్, ఈరోజైతే కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు దేవుడికి ప్రసాదము, మనకు బ్రేక్ఫాస్ట్ ఏంటంటే వడ అనమాట. వడ కోసం అయితే పప్పు మిక్సీ పట్టుకున్నాము. మినపప్పు నైట్ నానబెట్టేసి తర్వాత ఉదయం లేచాక దాంట్లో వాటర్ తీసేసి మళ్ళీ ఒకసారి కడిగేసిన తర్వాత మిక్సీ పట్టేటప్పుడు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు వేసి మిక్సీ పట్టేసుకొని తర్వాత రుచికి తగినంత ఉప్పు, జీలకర్ర, వంట సోడా ఇవి వేసేసుకున్నాను. ఆయిల్ పొయ్యి మీద పెట్టేశాను. ఆయిల్ వేడవుతూ ఉంది. ఆ లోపల చట్నీకి కావాలి కదా ఆ యొక్క వడకి, దానికోసం పల్లీలు వేయించుకున్నాను, కొంచెం కరివేపాకు వేయించుకున్నాను, పచ్చిమిరపకాయలు కూడా వేయించుకున్నాను, కొంచెం పుట్నాల పప్పు వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. మిక్సీ పట్టేసుకుందాము. ఆల్రెడీ తాలింపు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం వడకి చూద్దాము ఆయిల్ వేడైందేమో ఒక్కసారి. ఆయిల్ వేడైపోయింది అనుకోండి, మనము వడ వేసేసుకుందాము. సో ఇదంతా కలిపేద్దాము. వేసిన ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, అవన్నీ అయితే ఒకసారి మంచిగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత చేతి కొంచెం వాటర్ అద్దుకొని ఇలా మనం చేత్తోనే రొటేట్ చేసుకున్న తర్వాత దీనిని ఇలా అనేసేయాలి. తర్వాత మళ్ళీ సేమ్ యాస్టీస్ మమ్మీని కూడా చూపి ఇదిగోండి, ఇలా మనము చేతితో ఇలా రౌండ్గా అన్నాం అనుకోండి, చేతికి పదన పెట్టేసుకుని చేతికి అంటుకోదు, మంచిగా రౌండ్గా వస్తుంది. తర్వాత మనం ఇలా అనేసుకుని వేసుకోవడం ఈజీ. చేతులు మాత్రం ఇదిగోండి ఇలా అంటూ ఇలా వేసేసుకోవాలి. ప్రతి దానికి కూడా మన చేతికి వాటర్ అద్దుకోవాలి. వాటర్ అద్దుకుంటే మనకి నీట్గా వస్తుంది అన్నమాట, ఇది రౌండ్గా సర్కిల్ లాగా. తర్వాత ఈ యొక్క బొటన వేలుతో ఇలా హోల్డ్ చేసేసి డైరెక్ట్గా ఇలా వేసుకోవడం అంతే. తర్వాత ఫస్ట్ వేసుకున్నవి ఉన్నాయి కదా, వాటిని మనం టర్న్ చేసుకుందాము. ఇది లాస్ట్కి వేసాం కదా, ఒక 2 నిమిషాల తర్వాత దాన్ని టర్న్ చేస్తాం. అలా రెండు వైపులా మంచిగా కాలుస్తూ అది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, వీటిని ఇలా రెండు సైడ్లు అటు ఇటు టర్న్ చేస్తూ కలిపేసుకోవాలి. ఒక 2 3 సార్లు అటు ఇటు మర్రేసుకున్నాం అనుకోండి, రెండు వైపులా కూడా మంచి కుక్ అవుతుంది. లోపలనేమో మంచి సాఫ్ట్గా ఉంటూ బయట మంచిగా క్రిస్పీగా వస్తుంది.
ఇది బుడగలు పోయేంత వరకు మనం గోలించుకున్నాం అనుకోండి, దీంట్లో మనకి లోపల ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయి మంచి కుక్ అయినట్టుగా తెలుస్తుంది అనమాట. అది గోలిందా లేదా అనే దానికి సింబల్ ఏంటంటే, ఇప్పుడు మనకి నీటి బుడగలాగా వస్తున్నాయి కదా ఈ యొక్క ఆయిల్లో, ఆ యొక్క బుడగలు అనేటువంటివి ఆగిపోవాలి. ఆ బుడగలు ఎందుకు వస్తాయంటే ఇప్పుడు ఈ పిండిలో ఉన్నటువంటి మాయిశ్చర్ ఉంటుంది కదా, ఆ యొక్క మాయిశ్చర్ కంటెంట్ పోయేంత వరకు మాత్రమే బుడగలు వస్తుంది. తర్వాత ఆ బుడగలు రావడం ఆగిపోతుంది. చూడండి, దీనికి తక్కువగా వస్తున్నాయి బుడగలు, మిగిలిన వాటికి ఎక్కువగా వస్తున్నాయి చూసారా. ఇది ఫస్ట్ వేసుకున్నాం కదా కాబట్టి అది తొందరగా ఉడికిపోయింది. ఇలా అటు ఇటు టర్న్ చేస్తే మంచిగా రెండు వైపులా మంచిగా ఉడుకుతుంది. ఫోటో తీస్తున్నాను నేను. హాయ్ అండి, ఇప్పుడైతే ఈవినింగ్ 6:30 అవుతుంది. ఈవినింగ్ స్నాక్స్ ఏంటంటే ఎగ్ చాట్, హెల్తీగా అనమాట. దాంతోపాటు కార్తీక మాసం కదా, నాకైతే పపాయ, అఖిల్కేమో ఎగ్ చాటు. అయితే ఎగ్ ఏంటంటే ఎల్లో తినని వాళ్ళకి ఈ ప్రాసెస్లో చేశాను, బాగుందంటే బాగుందా టేస్ట్. ఎల్లో తినను అన్న టెన్షన్ లేదు కదా, కానీ ఇట్లకి ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది కదా. నాకు ఉప్పు కారం ఇష్టం, నువ్వు ఇట్లా అన్నావు కదా నీ ఇష్టం. ఉప్పు కారం ధనియా పౌడర్ వేసుకుని తిన్నాం అనుకో, బాయిల్ లేకపోయినా ధనియా పౌడర్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి.
కానీ నాకు ఇట్లా ఇష్టం, అంటే ఎల్లో కనిపించకుండా ఉంటుంది కదా.